మా తోడై నువ్వుండాలి.
పెద్దలు, పూజ్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, పెద్ద ప్రజాస్వామ్యవాది మనల్ని అందరినీ ఉద్దేశించి ప్రసంగించడానికి వచ్చారు. ముందుగా మన ఎంపీ అభ్యర్థి అప్పలనాయుడు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు, మనందరికీ ప్రాణ సమానులు, గౌరవనీయులు సుదీర్ఘంగా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు వహించిన గౌరవనీయులు chandrababu naidu గారు, వారికి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక సామాన్య కార్యకర్తగా, ఒక సామాన్య రైతు బిడ్డగా, ఒక సామాన్య వ్యక్తిగా నన్ను ఇక్కడ పార్లమెంట్ పంపించే అవకాశం ఇచ్చిన వారికి మీ తరపున, మా తరపున, మా కుటుంబ సభ్యుల తరపున, అందరి తరపున వారికి పదాభివందనం చేసుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు ఉమ్మడి మన శ్రీకాకుళం జిల్లాలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త కార్యకర్త పనిచేసిన నన్ను ఈరోజు ఎంత అవకాశం ఇచ్చారు. మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమికి మద్దతిస్తున్నాం. ఒక అప్పలనాయుడికి ఇచ్చే అవకాశం కాదు, అతి సామాన్యుడికి ఇచ్చిన అవకాశం, మీ మధ్యన ఉన్న వ్యక్తికి ఈరోజు ఇచ్చిన అవకాశాన్ని మనం అందరం గుర్తుపెట్టుకొని సార్ కోటే మాటిస్తున్నాను, మీ తరపున, మీ అందరి తరపున, నా తరపున సార్ మీ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఏ నమ్మకంతో మీరు నాకు అవకాశం ఇచ్చారో పార్లమెంట్ సభ్యుడికి అభ్యర్థిగా, ఆ పార్లమెంట్ అవకాశం నాకు ఇచ్చినప్పుడు పార్టీకి కానీ ప్రజలకు కానీ అదే అంకిత భావంతో పనిచేస్తానని, ఈరోజు తెలుగుదేశం పార్టీ నలభై రెండు సంవత్సరాల చరిత్రని మరొకసారి ఒక సామాన్య కార్యకర్తకి ఇచ్చి ఈ పార్టీకి మరొక చరిత్రని సృష్టించే అవకాశాన్ని తమరు ఇచ్చారు. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం. మా ఏడు నియోజకవర్గాల్లో ఒకటి ఒక బీజేపీ, ఒక జనసేన, ఐదు మంది తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి కూటమి అభ్యర్థులు మేము ఉన్నాం సార్. ఖచ్చితంగా మీ స్ఫూర్తితో, మీ ఆదేశాలతో, పెద్దల సహకారంతో మేము ఎంపీగా ఏడు నియోజకవర్గం ఎమ్మెల్యే గెలిచి మీకు కానుకిస్తామని మా ప్రజలు తెలియజేసుకుంటూ, పాదాభివందనం చేసుకుంటూ, ఇది అప్పలనాయుడికి ఇచ్చిన అవకాశం కాదు సార్, అది సామాన్యుడికి ఇచ్చిన అవకాశం. ఒక సామాన్య కార్యకర్తగా పనిచేసిన నాకు, ఒక రైతు బిడ్డగా ఉన్నందుకు, ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ జెండా మోసినందుకు మీరు ఇచ్చిన గౌరవం సార్ ఇది. ఈ గౌరవాన్ని జన్మ జన్మల మేము మర్చిపోవాలని తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత ఆనందం కలుగుతున్న రోజు మహానుభావుడు వచ్చి ఈరోజు మన కోసం వచ్చి ఇంత అద్భుతంగా వచ్చి మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై హింద్. chandrababu naidu నాయకత్వం, chandrababu గారి నాయకత్వం. Thank you.
Nara chandrababu నాయకత్వం.